ఏందిరా బయ్యా, మన మాజీ సీఎం పరకామణి దొంగలకు రక్షణ కల్పిస్తున్నట్ట, నిజమేనా? అదే నిజము అయితే ఆయనకు రాజకీయ సమాధి ఖాయం. ఇప్పటికే దొంగలు, అవినీతిపరులు అసలు భయపడటలేదు. మా ప్రక్కన మా మాజీ సీఎం ఉన్నారు అని అంటున్నారు, రెచ్చిపోతున్నారు. దొంగలను పొగడడం, అమాయకులు అని అనడం అంటే ప్రజలను మోసం చేయడమే, వారికి అన్యాయం చేయడమే. మాజీ సీఎం గారు, ఇది మీకు తగునా? ఇదా మీరు చేసేది? తప్పు కాదా? ఒక మాజీ సీఎం దొంగలకు సపోర్ట్ చేస్తే రాష్ట్రాన్ని కాపాడేవాళ్లు ఎవరు? దొంగలకు రాజకీయ బలాన్ని ఇస్తున్నారా? అంటే ప్రజలను అవమానించడమే. మీరు దొంగలను కాపాడితే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఇంకా మీ పార్టీ పని అయిపోయినట్టే. ఆఖరిగా చెప్పేది, మీకు ప్రజలు అక్కర లేకపోతే మీరు ప్రజలకు అక్కరలేదు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 9 సార్లు దోచారు. అదే ఆఫీసర్లు, అదే గ్యాంగ్, అదే చేతులు. ఏమీ కాలేదు, అది అబద్ధము. ఇది చాలా చిన్న విషయము అని అంటారా మాజీ ముఖ్యమంత్రి గారు?